ఇదిగో నీ కుమారుడు. 27వ వచనం, ఇదిగో నీ తల్లి. ఈ ఇదిగో అనేది బిహోల్డ్ అంటాం. అదేంటంటే అడాప్షన్ ఫార్ములా అనమాట. అంటే అక్కడ మరియని ఇతడు అడాప్ట్ చేసుకుంటున్నాడు, ఇతన్ని ఆమె అడాప్ట్ చేసుకుంటుంది. అది అడాప్షన్కి అంటే దత్తతకు సంబంధించినటువంటి భాషా ప్రయోగాలు అవి. అంటే కొత్త రిలేషన్స్ తయారవుతున్నాయి అక్కడ. జరిగే విషయం ఏంటంటే, ఇప్పుడు యేసు తల్లి ఎవరికి తల్లి? యేసు ప్రేమించిన శిష్యుని యొక్క తల్లి. యేసు తల్లికి కుమారుడు ఎవరు ఇప్పుడు? యోహాను. ఇప్పుడు యేసుక్రీస్తు వారి యొక్క తల్లి, యోహాను యొక్క తల్లి మరియా. అంటే యేసుక్రీస్తు వారి యొక్క తండ్రి దేవుడు కనుక ఇప్పుడు రిలేషన్ ఎలా వచ్చిందంటే, యేసు ప్రేమించిన శిష్యుడు యేసుక్రీస్తుకి ఏమవుతాడు? సహోదరుడు అవుతాడు. సిలువ దగ్గర యోహాను సువార్త మనకి బోధించేటంటే, శిష్యుడైన వాడు యేసుక్రీస్తుకి సహోదరుడు అవుతున్నాడు, దేవుని కుటుంబంలో పుడుతున్నాడు. అందుకే ఆ క్రిందకు వచ్చేసరికి రక్తమును నీరును కారెను, భర్త సింబాలిజం అనమాట అది. సో దేవుడు నూతనమైన సృష్టి చేస్తున్నాడు యేసుక్రీస్తు సిలువ యాగం ద్వారా. ఈ నూతనమైన సృష్టి, అందుకే ఆ సృష్టి అంతా అయిపోయిన తర్వాత యేసుక్రీస్తు అన్నాడు సమాప్తమైనది అన్నాడు. అయిపోయిన తర్వాత రాయబడింది ఏడు తెలుసా? 31వ వచనం, ఆ దినము సిద్ధపరచు దినము, మరుసటి విశ్రాంతి దినము మహాదినము గనుక. ఆయన సృష్టి పూర్తయింది, మర్నాడేంటి? విశ్రాంతి దినం. సృష్టి ఆదికాండం 1-2 అధ్యాయంలో ఉన్నది అదే. ఆయన సృష్టి చేశాడు 6 రోజులు, సమాప్తం అయిపోయింది, 7వ రోజు విశ్రాంతి దినం. ఇప్పుడు ఇక్కడ మనం చూస్తే ఆయన ఈ గార్డెన్ ఇదంతా అయిన తర్వాత సమాప్తమైంది అన్నాడు. విశ్రాంతి దినాన్ని గురించి మాట్లాడుతూ అక్కడ జన్మ అనేది జరుగుతుంది. దేవుని యొక్క కుటుంబంలోనికి పుడుతూ ఉన్నారు. వారెవరంటే యేసుక్రీస్తు వారి యొక్క సహోదరులు.